ఇంకా ఆఖరి 8 నామాలు ఉన్నాయి. భక్తి పారవస్యంతో అమ్మవారికి వినిపించేలాగా ఓపికంతా తెచ్చుకుని పోతన గారు చెప్పినట్టు నోరు నవ్వంగా హరికీర్తి నుడువడేని అంటారు, అలా చదువుదాం. ఇంకా ఆఖరి 8 నామాలు. శ్రీ మనోరమాయై నమః. శ్రీ సకలాభీష్టప్రదాయై నమః. శ్రీ నిత్యమంగళరూపిణ్యై నమః. శ్రీ నిత్యోత్సవాయై నమః. శ్రీ వైశ్యకులోద్భవాయై నమః. శ్రీ చిదాకారాయై నమః. శ్రీ జగన్మాత్రే నమః. శ్రీ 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 కన్యకా పరమేశ్వర్యై నమః. అలాగే ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, అష్టోత్తరంలో 108 నామాలు ఉంటాయి. ఎందుకు 108 ఉండాలి? 107 ఎందుకు ఉండకూడదు? 109 ఎందుకు ఉండకూడదు? 99 ఎందుకు ఉండకూడదు అంటే దానికి ఒక కారణం ఉంది. మనందరం 27 నక్షత్రాల్లో పుడతాం, అది తెలుసు కదా. నక్షత్రాలు అంటే చుక్కలు కాదు, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి అవి. ఆ ఒక్కొక్క నక్షత్రానికి ఎన్ని పాదాలు ఉంటాయి? 4. అంటే ఎవరినైనా అడిగితే నువ్వే నక్షత్రం అంటే అదో మృగశిర 3వ పాదం, 4వ పాదం ఇలా చెప్తారు కదా. ఈ 27 × 4 ఎంత? 108. ఏ నక్షత్రం, మన జాతకం ఎప్పుడూ కూడా మనం ఏ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టామో అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది మీ అందరికీ తెలుసు కదా. అందులో ఏవైనా లోపాలు ఉన్నాయనుకోండి, మీరు ఎవ్వరూ కూడా పరిహారాల కోసం వేరు లక్షలు ఎప్పుడూ ఖర్చు పెట్టుకోకండి. మనం ఖర్చు పెట్టడం మొదలు పెడితే మన చేత ఖర్చు పెట్టించే వాళ్ళు వేల మంది క్యూల్లో ఉన్నారు. అక్కడ మీరు ఖర్చు పెడతా అని బయలుదేరండి, మీ దగ్గర నుంచి తీసుకోవడానికి బోల్డు మంది ఉన్నారు. ఎప్పుడూ ఖర్చు పెట్టుకోకండి. మీ ఇష్టదేవత ఎవరో, వాసవి మాతో, గణపతో, శివుడు, అమ్మవారో, విష్ణువో, వెంకటేశ్వర స్వామో, ఎవరో ఒకళ్ళది ashtottaram పట్టుకోండి. అది కూడా ఋషులు ఇచ్చిన ashtottaram వర్షన్ ఉంటుంది. అది పుచ్చుకుని రోజు ఇంట్లో చేస్తూ ఉండండి. ఆ 108 పాదాల్లో ఏ దోషాలున్నా అన్నీ పోయి కొంతకాలంలోనే జీవితం సరైన మార్గంలో పడిపోతుంది. అందుకే ఈరోజు మీ చేత ashtottaram చేయించే, ఎందుకంటే ఈరోజు చేస్తే ఒక 10,000 సార్లు చేసిన దాంతో ప్రయోజనం. ఇంకొక 10 ఏళ్ల పాటు మీరు చేయక్కర్లే, మొత్తం ఈరోజు చేస్తారు. మానేస్తారు కదా, మానకండి, రోజు చేయండి అంతే. అది సర్వం శ్రీ వాసవి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.